కర్మ సిద్ధాంతం అంటూ ఉండదండి, దానిలో పరిష్కారాలు ఉండవండి, ఉండవు, దాన్ని ఎవరు మార్చలేరు.
ఉండదా? ఉండవా? మరి అటువంటిప్పుడు జ్యోతిష్యం ఎందుకు?
జ్యోతిష్యంలో కొన్ని ఉంటాయండి రెమెడీస్.
ఓకే.
జ్యోతిష్యంలో కొన్ని రెమెడీస్ ఉంటాయి. శివుడు, విష్ణుమూర్తి చాలా గొప్పవాళ్ళండి.
అవును,
వరాలు ఇస్తూ ఇస్తూనే కండిషన్ బై అప్లై అని ఒకటి ఉంటుందండి.
Conditions apply.
Apply అది చాలా చిన్నగా ఉంటుంది, ఎవరికి ఏర్పడదు, చాలా చిన్నగా ఉంటుంది.
ఓకే,
మనం ఎల్ఐసిలో ఏదైనా పాలసీ తీసుకున్నా అప్లై అని ఉంటుంది, అది ఎవరికి తెలియదు.
కండిషన్స్ అప్లై అని అంటారు, అప్లై అని ఉంటుంది.
10 10 సంతకాలు పెట్టించుకుంటారు. అదేవిధంగా వాళ్ళు చాలా తెలివి కల్లోళ్ళండి. ఎందుకంటే ఈ కర్మ సిద్ధాంతంలో చాలా పవిత్రమైన హృదయంతో చేసేవాళ్ళు కూడా ఉంటారు, చాలా శరణాగతితోని వచ్చే భక్తులు ఉంటారు. ప్రాయచిత్తం అంటే మీరు ఒక తప్పు చేశారు, అరే నేను ఒక తప్పు చేశానే అనే ఒక ప్రాయచిత్త భావం కలిగిందనుకోండి, అత మీ పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఆ భావంతో కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఇలాంటి వారికి కూడా మనము ఒక ధర్మాన్ని సూచించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క తాంత్రిక శాస్త్రాన్ని పెట్టారండి. కాకపోతే అది కొందరు మంచిగా వాడతారు, కొందరు చెడుకు వాడతారు. విన్నావా?
అంతే కదా, తాంత్రిక శాస్త్రం అనేది ఎక్కువగా ఈ రోజుల్లో చెడుకే వాడుతున్నారు అని అంటారు, మంచిగా వాడుతున్నారా?
అవును, మంచికి చాలామంది మంచిగా వాడతారండి, కానీ చెడుకు వాడేటోళ్ళు ఎక్కువ రోజులు మన్నలేరు. దాదాపుగా జ్యోతిష శాస్త్రంలో ఉన్న రెమెడీస్ను ప్లస్ ఈ యొక్క తాంత్రిక శాస్త్రంలో ఉన్న దాన్ని రెండు మిక్సీ చేసి బ్యాలెన్స్గా వెళ్తామండి మేము.
ఓకే.
ఒక వ్యక్తి మా దగ్గరికి వచ్చినప్పుడు అతని జాతకంలో ఏదన్నా లోపాలు, యాంగ్జైటీ మెయిన్గా ఈ రోజులల్లా చాలామందికి వచ్చే ఒక అరుదైన అది ఏంటంటే, ఒక జాబు విషయంలో కావచ్చు, ఒక భార్యాభర్తల విషయంలో కావచ్చు, ఒక అన్నదమ్ముల విషయంలో కావచ్చు, లేకుంటే ఏదన్నా డబ్బు వాళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువ అయినప్పుడు తక్కువ అయినప్పుడు కావచ్చు, లేకపోతే జాబు ప్రెషర్ వల్ల కావచ్చు.
యాంగ్జైటీ ఒకటి, అవును.
ఈ రోజుల్లో చాలా జాబు ప్రెషర్స్ బాగున్నాయండి.
అవును.
జాబ్ ప్రెషర్స్ వల్ల కావచ్చు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు.
ఇదంతా కర్మ సిద్ధాంతం కిందకే వస్తుందా?
కర్మ సిద్ధాంతమేనండి. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒంటరిగా వాళ్ళు వాళ్ళే కుమిలిపోతుంటారండి.
దానికి రెమెడీ లేదా?
ఉందండి కంపల్సరీ.
ఇప్పుడు నేను ఇన్నాళ్ళుగా సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నాను, ఇంతమందితో చాలామందితో మాట్లాడా, కానీ సిద్ధాంతాలు, కర్మ సిద్ధాంతము, జ్యోతిష్యం రెండింటిని అన్వయించుకుంటూ వచ్చిన వారు మీరు.
అవును
అది శ్రీధర్ గారు అంటే కొంచెం, అంటే మేము గురించి చదివినప్పుడు కూడా నేను అదే అనుకున్నా, అంటే రెండు అన్వయించుకుంటూ ఒక మనిషి జీవితాన్ని ఏ రకంగా బాగుపరుచుకోవాలనేది చెప్పేది మీరు.
సార్, ఇప్పుడు నేను
కానీ చాలామంది ఏం చెప్తారు, లేదు జ్యోతిష్యం ప్రకారమే మీదంతా జరిగిపోతుందని అంటారు.
అవునండి, ఇప్పుడు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకునే వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ప్రవచనం చేస్తారు చూడండి.
అవును.
చాలామంది ప్రవచనం చెప్పే వాళ్ళు ఆ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకొని దేవునికి ఈ విధంగా చేయండి, దేవునికి ఆ విధంగా చేయండి, దేవుని గురించి ఈ విధంగా ప్రార్థించండి, దేవుని గురించి ఆ విధంగా ప్రార్థించండి అని ఒక ప్రవచనాలు మాత్రమే చెప్తారండి వారు.
అవును.
ఎందుకంటే వాళ్ళు భగవద్గీతను కానీ, రామాయణాన్ని కానీ, మహాభారతాన్ని కానీ వాళ్ళు చదువుకున్నారు, అభ్యసించారు.
మహాభారతాన్ని కానీ చదువుకున్నారు.
అభ్యసించిన దాన్ని వాళ్ళు ప్రజల్లోకి గట్టిగా తీసుకెళ్తారు.
ఓకే.
అంతేగాని పరిష్కారం చెప్పరు.
పరిష్కారం చెప్పరు.
పరిష్కారం చెప్పరు. మీరు ఎవరినైనా చూడండి, మేమేం చేస్తాము అంటే పరిష్కారం చెప్తాము.
కానీ మీలాంటి వాళ్ళు పరిష్కారం చెప్తారు.
దాన్ని నయమైన దానిలో చాలామంది ఇప్పటికి కూడా మాకు వేల సంఖ్యలో ఉన్నారండి. నయమై మా ఫోటోలు ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు చాలా వేల సంఖ్యలో ఉన్నారు.
ఓకే.
ఖచ్చితంగా మేము ఇటు జ్యోతిష శాస్త్రాన్ని, ఇటు తాంత్రిక శాస్త్రాన్ని మిక్స్డ్గా చేసి వాళ్ళకు ఫలితాన్ని రప్పిస్తాం.
చేతికి ఏది పెట్టుకున్నారు ఏంటది మీరు?
కానీ ఇది మా గురువుగారు ఇచ్చారండి. యాక్చువల్గా మా గురువుగారి ద్వారానే ఇది అబ్బాయిందండి. నాకు దాదాపుగా ఒక 20 సంవత్సరాలు అవుతుందండి వేసి.
అది వేసుకోవడం వల్ల ఏమన్నా మీకు స్పెషల్గా ఏమన్నా వచ్చిందా అనుకోవచ్చా శ్రీధర్ గారికి?
ఉంటుందండి, ఉంటుందండి.
ఉంటుందా?
దాని నియమాలు కూడా చాలా కాపాడాల్సి ఉంటుందండి, చాలా కాపాడాల్సి ఉంటుంది.
అమ్మో.
మద్యపానీయాలు ఇలాంటివి ముట్టకూడదు, మధుమాంసాలు.
ముట్టకూడదు. అవును. సరే శ్రీధర్ గారు, మనం ఇందాక యాంగ్జైటీ గురించి మాట్లాడుతున్నారు.
ఓకే, యాంగ్జైటీ ఇప్పుడు ఇవి చెప్పాను కదండి, చాలా రకరకాల ఒత్తిళ్ళు, రకరకాలుగా అంటే చాలామంది ఇంకా చాలా విధాలుగా సొసైటీలో ఒక రకమైన బ్యాడ్ నేమ్ దానివల్ల కావచ్చు, లేకుంటే ఇంకేదన్నా వీటి తగ్గించుకోవడానికి చాలామంది డాక్టర్ల దగ్గరికి కానీ, లేకుంటే అది చెప్తే నేను ఎక్కడ పిచ్చోడిని అనుకుంటారో అనే ఉద్దేశంతో కూడా చాలా నలిగిపోయి లోపట లోపట అనుసుకొని బాగా మంది కుమిలిపోయే వాళ్ళు కూడా ఉన్నారండి.
చెప్పండి. అవును, రకరకాలుగా ఒత్తిళ్ళు. అవును.
బయటికి చెప్పరు, చాలామంది కుమిలిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. లేకుంటే వాళ్ళు వాళ్ళే బానిసలు అవుతారండి.
ఓకే.
మద్యానికి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇట్లా బానిసలు అవుతారు. అది ఇంకా ఇలా చేస్తుంటే పెరుగుతూనే ఉంటుంది తప్ప తరగదండి.
ఓకే.
అలాంటి సందర్భంలో మమ్మల్ని సంప్రదించిన వాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఇది కర్మ సిద్ధాంతం కిందకు వస్తుందా, జ్యోతిష్యం కిందకు వస్తుందా అప్పుడు?
జ్యోతిష్యం కిందికి వస్తుందండి. జ్యోతిష కర్మ సిద్ధాంతం కిందికి కూడా వస్తుందండి. ఎందుకంటే ఈయన పూర్వజన్మ చేసిన దానికే కదా ఈ ఫలితం వచ్చింది, అవునా కదా?
అంతే కదా, గతంలో ఏదో చేస్తున్నావు కాబట్టి ఈ జన్మలో అనుభవిస్తున్నావు అని అంటారు.
కర్మ అనుభవిస్తున్నావు, వాళ్ళు అనుభవిస్తున్నారు అనేది కర్మ. దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, కర్మ ప్రకారంగా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి నా దగ్గరికి రాగలుగుతున్నాడు అంటే ఆయన కర్మకు దగ్గర పడుతున్నాడు అంటే ఆయన కర్మ తొలగిపోయడానికి దగ్గరికి వస్తుంది.
ఓ
మరికొద్ది రోజుల్లో ఆయన కర్మను తొలగించుకోబోతున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఒక యాంగ్జైటీ పేషెంట్ ఉన్నాడు. ఇందులో కొందరు పిచ్చి వాళ్ళు కూడా ఉంటారు. లోకంలో అదృష్టవంతులు అంటే ఎవరో తెలుసా అండి మీకు? చెప్పండి మీరు.
బాగా డబ్బున్నవాడు అదృష్టవంతుడు.
తప్పండి.
ఏ వాడు ఏదైనా సాధించుకోగలడు, ఏదైనా తెచ్చుకోగలడు, ఏదైనా తినగలడు, ఏదైనా చేయగలడు అతను.
కాదండి. తప్పండి.
డబ్బు కాదని అంటారా?
కాదండి.
లక్ష్మీ కటాక్షం ఉండాలి అని అంటారా? అది కాదా?
కాదండి.
కాదు.
ఈ ప్రపంచంలో అతిపెద్ద కోటీశ్వరుడు, అతిపెద్ద అదృష్టవంతుడు ఎవరంటే ఒక పిచ్చివాడండి.
అదేంటి?
ఎలాగో చెప్తాను.
పిచ్చివాడు కోటీశ్వరుడా?
కోటీశ్వరుడు కాదండి, అదృష్టవంతుడు.
పిచ్చివాడు అదృష్టవంతుడు.
అదృష్టవంతుడు.
పిచ్చివాడు ఎట్లా అవుతాడు కోటీశ్వరుడు?
ఇప్పుడు ఒక కోటీశ్వరుడు ఉన్నాడు అనుకోండి, ఒక కోటీశ్వరుడు మినిమం ఒక 16 గంటలు పనిచేయాల్సిందే. ఇది ఎటు పోతుంది, ఈ వ్యాపారం ఎటు పోతుంది, ఆ వ్యాపారం ఎటు పోతుంది, కింది వాళ్ళు ఏం చేస్తున్నారు, పైన వాళ్ళు ఏం చేస్తున్నారు. ఎంత డబ్బున్నా వాళ్ళకు ఉండే రందులు వాళ్ళకు ఉంటాయండి, వాళ్ళకు ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయండి. కొడుకు ఎటు పోతుండు, బిడ్డ ఎటు పోతుంది, బిడ్డకి ఎట్లా పెళ్ళి చేయాలి, వీళ్ళకేం చేయాలి, వాళ్ళకేం చేయాలి. అదే ఒక పిచ్చివాడు ఉన్నాడు అనుకోండి, రేపు ఏం జరుగుతుందనే ఒక అవగాహన కూడా ఉండదు.
అవును.
ఇంకో గంట తర్వాత ఏం జరుగుతుందనే ఒక అవగాహన కూడా ఉండదు. పైకేళ్ళు ఎండ వస్తుందనే అవగాహన ఉండదు, వర్షం వస్తుందనే అవగాహన ఉండదు, ఆకలి అవుతుందనే అవగాహన ఉండదు, రేపటి గురించి ఆలోచనే ఉండదు.
ఓకే.
నేను చాలామందిని చూశానండి, 20 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నారో ఇప్పటికి కూడా అలానే ఉన్నారండి.
ఓకే.
మనం ప్రతిరోజు స్నానం చేస్తాం 2 సార్లు, అది వేడి నీళ్ళతోని.
అవును.
మరి వాళ్ళు 20 సంవత్సరాల నుంచి అసలు స్నానమే చేయరు. అంత అద్భుతంగా ఎలా ఉండగలుగుతున్నారండి అప్పటికి ఇప్పటికీ?
ఓకే.
అంటే వాళ్ళకు బ్యాక్టీరియా ఉండదా అండి? ఒకసారి ఆలోచించండి. వాళ్ళకు రేపు ఎలా అని చెప్పి ఒక ఆలోచన ఉండదండి.
సో కాబట్టి వాడు ఎటువంటి టెన్షన్స్ లేనివాడు కాబట్టి వాడు అదృష్టవంతుడు.
మైండ్లో టెన్షన్స్ అనేటివి ఉండవు కాబట్టి వాడు 100% వాడు ఎంతకాలం జీవిస్తాడో, బ్రహ్మ ఎంత రాశాడో అంత రాసిన వరకు జీవించి అదైపోతాడు. కాబట్టి వాడు అదృష్టవంతుడు. మీరు ఒక్కసారి ఆలోచించండి.
ఇంత డబ్బున్న వాళ్ళు కూడా అదృష్టవంతులు కాదే.
కాదండి, కాదు. అదృష్టవంతులు అంటే ఎవరో తెలుసా? ఒక్క పూట కడుపు నిండా తిన్నా, ప్రశాంతంగా తిని ప్రశాంతంగా ఎవరు నిద్రపోతారో వాళ్ళు అదృష్టవంతులు.
ఓకే.
డబ్బున్నోళ్ళు అదృష్టవంతులు కాదు, డబ్బు లేనోళ్ళు అదృష్టవంతులు కాదు. ఎవరికైతే ప్రశాంతత ఉంటుందో వాళ్ళు అదృష్టవంతులు,
సో ఇదంతా కర్మ సిద్ధాంతం కిందకు వస్తుంది.
అంతే.